నమస్తే, నేను మీ Vijaya. Welcome to Nijam T V News. అమ్మా నాన్న వద్దు, మమ్మీ డాడీ అని పిలవండి. మాతృభాష కన్నా ఆంగ్ల భాష మిన్న అన్న తల్లిదండ్రులు ఆరాటపడుతున్న ఈ రోజుల్లో తమ పిల్లలు వాఖ్యాతావ తరగతి పద్యాలు చెప్తుంటే చూసి మురిసిపోయారు శ్రీవాణి నికేతన్ స్కూల్ పిల్లలు, తల్లిదండ్రులు. ప్రకాశం జిల్లా కరవాది గ్రామంలోని శ్రీవాణి నికేతన్ స్కూల్ కరస్పాండెంట్
Jillela venkateswarlu అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా వైసీపీ ఇన్ఛార్జ్ Chunduri Ravi పాల్గొన్నారు. Jillela venkateswarlu గారి దగ్గర నేను చదువుకున్నానని ఆయన నేర్పించిన పద్యం చెప్పి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. అమృతం కన్నా తీయనైన భాష మన మాతృభాష అని చెప్పారు. కరెస్పాండెంట్ Jillela venkateswarlu మాట్లాడుతూ అతి తొందరలో మూడు వందల భాషలు అంతరించిపోతున్నదని, అందులో మన మాతృభాష తెలుగు ఉన్నదని, తెలుగు భాష ప్రేమికులుగా ఈ విషయం మన మనసు నిలిచివేస్తుందని సభాముఖంగా బాధపడ్డారు. స్కూల్ పిల్లలు పద్యాలతో అందరినీ ఆశ్చర్యపరిచారు. పిల్లలు నృత్య ప్రదర్శన చేశారు. కార్యక్రమంకి వచ్చిన పండితులకు
ఒకసారి నాన్న గాయత్రి మంత్రం చెప్పండమ్మా.
ఉంటుంది. సో పిల్లల నాలెడ్జ్ లెవెల్స్లో మనం చెప్పుకుంటే వాళ్ళకి ఈజీగా మైండ్లోకి వెళ్తుంది, దీని యొక్క ఆంతర్యం కూడా అర్థమవుతుంది. ఈ సందర్భంగా సర్పంచ్ గారిని ఒక రెండు నిమిషాలు కోటేశ్వర గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
కూడా యునెస్కో వాళ్ళు ఎప్పుడు కూడా హెచ్చరికలు చేస్తుంటారు, ప్రపంచ భాషల్లో కనీసం ఒక టెన్ పర్సెంట్ భాషలన్నా అంతరించిపోతూ ఉంటాయి.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, స్కూల్ యొక్క అధ్యాపక అధ్యాపకేతర బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థులకు అందరికీ నమస్కారం.
కీప్ సైలెన్స్.
నేను కూడా మాస్టర్ గారి దగ్గర ఆలు నేర్చుకున్నవాడిని. తర్వాత మా అబ్బాయి కూడా మాస్టర్ గారి దగ్గరే చదువుకున్నాడు. మా చిన్న కొడుకు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. ఇటువంటి గురువుల దగ్గర మనం మోసపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టించి ఏదో స్కూల్కి పంపిస్తాం. అక్కడ వాళ్ళకి ఫీజుల మీద ఉన్న ధ్యాస, పిల్లల పట్ల బాధ్యత ఉండదు. ఇటువంటి గురువులు పేరెంటల్ కేరింగ్ అంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎంత శ్రద్ధగా ఉంటారో, తర్వాత ప్రతి పిల్లలు భవిష్యత్తుకి వాళ్ళు బాధ్యత తీసుకుంటూ శ్రద్ధగా పిల్లల్ని గలవరిస్తూ ఉండే ఇటువంటి గురువుల దగ్గర చదువుకోవడం కూడా ఒక అదృష్టం అని నేను భావిస్తా ఉన్నా.
నేను యాభై సంవత్సరాల క్రితం, సుమారు నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం మాస్టర్ గారి దగ్గర చదువుకుంటే, నేను పెరిగే కొద్దీ మాస్టర్ గారు గుర్తుపెట్టుకుంటూ ఆప్యాయంగా వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆయన నా ఎదుగుదలను కోరుకుంటూ నన్ను అప్పుడప్పుడు ఫోన్ చేసి ఆశీర్వదిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఆయనకు రుణపడున్నాననే భావన నాకు కలుగుతుంది. అది కాన్వెంట్లో సహజంగా దొరకని ఈ ప్రేమ ఇటువంటి గురుకులాల్లో మాత్రమే, అంటే గురుకులం ఎందుకన్నా ఇది రెసిడెన్షియల్ కాకపోయినా కూడా ఇటువంటి గురువుల దగ్గర నేర్చుకునే పాఠాలే గురుకులాల్లో నేర్చుకుంటారని నా భావన. పిల్లలందరూ పద్యాలు ఈ వయసులో పద్యం చదివితే జీవితం అంతా అది గుర్తుంటుంది. మాస్టర్ గారు గాయత్రి మంత్రం పిల్లల నాలుక మీద పోశారు. అది సరస్వతిదేవి మీ నాలుకల మీద నాట్యం ఆడుతున్నట్టుగా నేను భావిస్తా ఉన్నా. మీరందరూ చాలా గొప్ప వాళ్ళు అవుతారని కూడా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను తల్లి. నేను కూడా ఒక నలభై ఐదు సంవత్సరాల నాడు నేర్చుకున్న పద్యం ఒకటి వినిపిస్తాను, ఇప్పటికే గుర్తుంది నాకు కూడా. అటజని కాంచ భూమీశ్వర నంబరు చుంబి చిరస్వర జరీ పటల ముహుర్ ముహుర్లట దబంగ తరంగ మృదంగ నిస్పున స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపజాలమల్ కటక శరత్కరేణు కర కంపిత సతి శైల్యముల్. ఈ పద్యం ఈ పద్యం నేర్చుకునే నాడు నాకు అర్థం తెలియదు. నా సీనియర్ స్టూడెంట్ నాకు ఛాలెంజ్ చేసి, నువ్వు ఈ పద్యం నేర్చుకుంటా ఉంటా, నన్ను రెండు రోజులు సమ్మర్ హాలిడేస్లో ఈ పద్యం చెప్పించాడు. ఛాలెంజ్ చేసి చెప్తే మన అంజియ్య, బుద్ధులూరు అంజియ్య, నటాల అంజియ్య చెప్తే నేను చెప్పమని నాలుగు సార్లు చెప్పించుకొని మరుసటి రోజు అప్పచెప్పా. అది ఇప్పుడు వరకు కూడా నాకు నాలుక మీద గుర్తుంది. మేము మీ పద్యాలు అంటే చిన్నప్పుడు మనం నేర్చుకునే పద్యాలు అట్లా ఇంతింతై వటుడింతై మరి దానంతై నభో వీధి పైన అల్లంతై, ఇటువంటి మనం శ్రద్ధగా దానికి అర్థం తెలుసుకుంటూ కానీ నేర్చుకుంటే జీవితాంతం మనకు అవి గుర్తుకుంటాయి. అవి మన ఎదుగుదలలో స్ఫూర్తిగా కూడా ఉంటాయి. మనం ఎట్ట మెసలాలో ఉంటాయి, మన జీవితంలో ఎట్ట ఎదగాలో కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంకటేశ్వర మాస్టర్ గారు లాంటి ఉత్తమ ఉపాధ్యాయుల దగ్గర చదువుకుంటున్న మీరందరూ ధన్యులని, తల్లిదండ్రులు కూడా మాస్టర్ లాంటి దగ్గర ప్రోత్సహించి మీ పిల్లల్ని నిర్భయంగా చేర్పించి చదివించుకొని.